హలో వ్యూవర్స్, నేను మీ శ్రవణ్ లంకేష్ మాట్లాడుతున్నాను. ప్రస్తుతం వీడియోలో మనకి ఆంధ్ర మరియు తెలంగాణ రాష్ట్రంలో మనకి రానున్న రోజుల్లో వాతావరణ పరిస్థితులు ఏ విధంగా ఉంటాయి, అలాగే మనకి రానున్న ఒక 10 రోజుల పాటు వాతావరణ పరిస్థితులు ఏ విధంగా నమోదవుతాయి, అలాగే మనకి నవంబర్ 20 తర్వాత నుంచి మనకి వాతావరణ పరిస్థితులు ఏ విధంగా నమోదవుతాయి అనే దాని గురించి ఒకసారి వివరంగా వీడియోలో అందిస్తాను. ముందుగా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తారని, అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్ తప్పనిసరి. కొత్త వాళ్ళైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. అలాగే మనం ఒకసారి మనం వాతావరణ విషయాల్లోకి వెళ్తే మనకి మార్నింగ్ సమయంలో మనకి పొగమంచు, అలాగే మనకి చలి తీవ్రత అనేది ఉంటుందని మనం ఎప్పటి నుంచో మనం గత వీడియోల నుంచి చెప్పడం జరుగుతుంది. ఆ విధంగానే మనకి మార్నింగ్ సమయంలో పొగమంచు అనేది నమోదవుతుంది. అలాగే మనకి నవంబర్ 10 అలాగే 11వ తేదీ నుంచి మనకి చలి తీవ్రత ఇంకాస్త పెరిగే అవకాశం ఉందని చెప్పడం జరిగింది. ఆ విధంగానే మనకి మార్నింగ్ సమయంలో చలి తీవ్రత అనేది నమోదవుతుంది. అలాగే మనకి పొగమంచు కూడా మనకి రానున్న రోజుల్లో దట్టమైన పొగమంచు అనేది ఏర్పడే అవకాశాలు అయితే పూర్తిగా 100 to 100% అయితే నమోదవుతాయి. ఎందుకంటే మనకి లానినో ప్రభావంతో మనకి వర్షాలు నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. ఆ విధంగానే మనకి పొగమంచు అనేది నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. ఈ సంవత్సరం కూడా మనకి చలి తీవ్రత అనేది లానినో ప్రభావంతో ఎక్కువగా నమోదవుతుందని మనం గత వీడియో నుంచి చెప్పుకోవడం జరుగుతుంది. ఆ విధంగానే మనకి లానినో ప్రభావంతో మనకి చలి తీవ్రత అనేది ఉంటుంది, దట్టమైన పొగమంచు, ఆ విధంగానే వర్షాలు కూడా నమోదయ్యే అవకాశం పూర్తిగా కనిపిస్తున్నాయి. సో మార్నింగ్ సమయంలో చలి తీవ్రత, అలాగే మనకి మధ్యాహ్నం నుంచి సాయంకాలం సమయం వరకు ఎండల తీవ్రత అనేది నమోదవుతుంది. కానీ మనకి ఆంధ్ర మరియు తెలంగాణ రాష్ట్రంలో మనకి ఎక్కడా వర్షాలు నమోదవడం లేదు. సో మనం చెప్పిన విధంగానే మనకి వర్షాలు తగ్గుముఖం పడతాయి అని చెప్పడం జరిగింది. ఆ విధంగానే మనకి ప్రస్తుత సమయంలో వర్షాలు అనేవి ఎక్కడా నమోదవడం లేదు. ప్రస్తుతం మనకి ఆంధ్ర మరియు తెలంగాణ రాష్ట్రంలో మనకి పొడి వాతావరణం అనేది కొనసాగే అవకాశం పూర్తిగా కనిపిస్తుంది. సో మనకి నవంబర్ 15వ తేదీన మనకి బంగాళాఖాతంలో ఒక అల్పపీడనం అనేది ఏర్పడుతుంది. ఆ అల్పపీడనం వచ్చేసి మనకి శ్రీలంక సమీపాన తీరం దాటే అవస్థ కనిపిస్తుంది. సో మనకి ఆంధ్ర మరియు తెలంగాణ రాష్ట్రానికి అయితే వర్షాలు అనేవి నమోదయ్యే అవకాశం. మనకి నవంబర్ 20 వరకు కూడా మనకి ఆంధ్ర మరియు తెలంగాణ రాష్ట్రంలో వర్షాలు అనేవి లేవు. ఇది ప్రస్తుతం మనకి నవంబర్ 15వ తేదీన ఏర్పడే ఒక అల్పపీడనం వచ్చేసి ఇది శ్రీలంక వైపుగా కొనసాగుతుంది కాబట్టి అలాగే శ్రీలంక అలాగే తమిళనాడు పరిసర ప్రాంతాల్లో వర్షాలు నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. అలాగే రాయలసీమ జిల్లా తిరుపతి, చిత్తూరు, అన్నమయ్య, సత్యసాయి ఈ జిల్లాలో మనకి అక్కడక్కడ మాత్రమే తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలుగా నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. అలాగే మనకి రాయలసీమ జిల్లాలో ఎక్కడా భారీ వర్షాలు అనేవి నమోదవ్వవు. అంటే మనకి అది శ్రీలంక సమీపానికి చేరుకుంటుంది కాబట్టి మనకి వర్షాలు తక్కువగా ఆంధ్ర మరియు తెలంగాణ రాష్ట్రంలో కొనసాగే అవకాశం కనిపిస్తుంది. సో మనకి నవంబర్ 20 తర్వాత మనకి వాతావరణ పరిస్థితులు ఏ విధంగా ఉంటాయి అంటే మనకి నవంబర్ 20 తేదీన తర్వాత మనకి దక్షిణ బంగాళాఖాతంలో ఒక అల్పపీడనం అనేది ఏర్పడుతుంది. ఆ అల్పపీడనం వచ్చేసి మరింత బలపడి వాయుగుండంగాను, ఆ వాయుగుండం వచ్చేసి మరింత బలపడి తుఫాన్గా కూడా మారే అవకాశాలు ఉన్నాయి. మనం నవంబర్ మొదటి వారంలో చెప్పాం, అలాగే అక్టోబర్ చివరి వారంలో కూడా చెప్పడం జరిగింది. ఆ విధంగా మనకి నవంబర్ 4వ వారంలో మనకి వర్షాలు దంచుకొట్టే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఎందుకంటే మనకి నవంబర్ 4వ వారంలో మనకి తుఫాన్ ఏర్పడే సంకేతాలు అయితే పూర్తిగా కనిపిస్తున్నాయి. మనకి నవంబర్ 4వ తారీఖు నవంబర్ 4వ వారంలో కొనసాగే మనకి తుఫాన్ వచ్చేసరికి ఇది తమిళనాడు లేదా ఆంధ్రప్రదేశ్ వైపుగా వెళ్తుందో అనే దాని గురించి ఇంకా కన్ఫ్యూజ్, అంటే ఇంకా క్లారిటీ అనేది లేదు. ఎందుకంటే మనకి ఇది నవంబర్ 10వ తేదీన మనకి నవంబర్ 20 వరకు కూడా మనకి వాతావరణ పరిస్థితులు అయితే చూపిస్తుంది. సో నవంబర్ 20 నుంచి మనకి వాతావరణ పరిస్థితులు ఇంకా క్లారిటీ లేదు కాబట్టి మనకి ఆ నవంబర్ 20 తర్వాత తేదీన మనకి తుఫాన్ ఎక్కడ తీరాన్ని దాటుతుంది ఇంకా అంచనా అనేది వేయలేం. ఎందుకంటే మనకి ఇంకా చాలా సమయం ఉంది కాబట్టి మనకు రానున్న రోజుల్లో మనం ఆ తుఫాన్ ఎక్కడ తీరాన్ని దాటుతుంది అనే దాని గురించి రానున్న రోజుల్లో అయితే వీడియోలో తప్పకుండా అందజేయడం జరుగుతుంది. సో మనకి ప్రస్తుత సమయంలో అయితే మనకి నవంబర్ 4వ వారంలో అంటే నవంబర్ 20 తేదీ తర్వాత మనకి బంగాళాఖాతంలో మనకి తుఫాన్ వచ్చే అవకాశాలు అయితే పూర్తిగా కనిపిస్తున్నాయి. ముందుగానే మీకు చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే మనకి ముందుగా అంటే మన వైపు వచ్చే అవకాశం ఉందని మనం ముందుగానే అలర్ట్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే మనకి పంట పండించిన రైతులు కాస్త ముందుగా అప్రమత్తంగా ఉండాలని మనం ముందుగా చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే దూసుకొస్తున్న తుఫాన్ అది ఆంధ్రప్రదేశ్ వైపుగా రావచ్చు లేదా తమిళనాడు వైపుగా అయితే పోవచ్చు. సో ఎక్కడ తీరాన్ని దాటినా మనకి ముప్పు అనేది ఉండే అవకాశాలు అయితే పూర్తిగా కనిపిస్తున్నాయి కాబట్టి సో నవంబర్ 4వ వారంలో మనకి వర్షాలు పుంజుకునే అవకాశాలు అయితే ఆంధ్ర మరియు తెలంగాణ రాష్ట్రంలో కనిపించే అవకాశం కనిపిస్తుంది. సో మనం ఎగ్జాక్ట్గా 100 to 100% నమ్మకంతో మనకి అది ఎక్కడ తీరాన్ని దాటుతుంది అనే దాని గురించి క్లారిటీగా మరొక వీడియోలో తప్పకుండా అందజేయడం జరుగుతుంది. కాబట్టి ఇంకా మనకి 10 రోజుల సమయం ఉంది కాబట్టి ఆ ట్రాక్ సిద్ధం అనేది అయ్యే వరకు వేచి ఉండాలి. ఎందుకంటే మనకి అది ఎక్కడ తీరాన్ని దాటుతుంది అనే 100% నమ్మకం అయితేనే మన ఛానల్లో విడుదల చేయడం అనేది జరుగుతుంది. ఎగ్జాక్ట్గా అది ఎక్కడ తీరాన్ని దాటుతుంది అనే దాని గురించి కూడా మనం రానున్న రోజుల్లో వీడియోలో తప్పకుండా అందజేయడం జరుగుతుంది. సో తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మార్నింగ్ సమయంలో మనకి పొగమంచు, చలి తీవ్రత అనేది ఉంటుంది. అలాగే మనకి మరి డిసెంబర్ జనవరి నెలకు వచ్చేసరికి చలి తీవ్రత ఇంకాస్త పెరిగే అవకాశాలు అయితే పూర్తిగా కనిపిస్తుంది. ఎందుకంటే మనకి లానినో ప్రభావంతో ఈ సంవత్సరం చలి తీవ్రత అనేది అత్యధికంగా ఉంటుంది. ఆ విధంగానే మనకు వర్షాలు దంచి కొట్టే అవకాశాలు అయితే పూర్తిగా కనిపిస్తున్నాయి. సో మనకి ప్రస్తుతం ఒక 10 రోజుల పాటు మనకి పొడి వాతావరణం అనేది ఆంధ్ర మరియు తెలంగాణ రాష్ట్రంలో 100 to 100% పొడి వాతావరణం అనేది ఉంటుంది. నవంబర్ 20 తేదీ తర్వాత మనకి వర్షాలు పుంజుకునే అవకాశం పూర్తిగా కనిపిస్తుంది. ఆ తుఫాన్ ఎక్కడ తీరాన్ని దాటుతుంది అనే దాని గురించి కూడా మనం ప్రతిరోజు మనం వీడియోలో తప్పకుండా అందజేయడం జరుగుతుంది. ఎందుకంటే మనం రోజు రోజుకు మారే కొద్దీ ఆ తుఫాన్ ట్రాక్ అనేది మారే అవకాశం కనిపిస్తుంది. సో తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching this video.